మాతృత్వం అవ్వకపోవడం మన తప్ప, లేకపోతే ఆ దేవుడు మనకేసిన శిక్ష? కేవలం ఒకే ఒక్క చిన్న లోపంతో, మన దగ్గరుందో తెలీదు ఆ లోపం, మగవాళ్ళ దగ్గరుందో తెలీదు ఆ లోపం, కాకపోతే సింపుల్గా ఆడవాళ్ళ మీదకి వేసేస్తూ ఉంటారు. అసలు ఆడవాళ్ళకి ప్రెగ్నెన్సీ రాకపోతే వీళ్ళు ప్రెగ్నెన్సీ అవ్వలేరు. ఒక చిన్న పదం ఏంటంటే గొడ్రాలు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అది ఎంత బాధాకరం అంటే అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. మనమంటే సింపుల్గా చెప్పేస్తూ ఉంటాము, మనకంటే సింపుల్గా హెల్త్ ఎడ్యుకేషన్ ఇచ్చేస్తూ ఉంటాము, కానీ భరించిన వాళ్ళకే తెలుస్తుంది దాని యొక్క విలువ. ఈ రోజు మన టాపిక్ వచ్చేసేసి infertility. Welcome back to my channel Madhurivitals_R N O. మీకు కానీ నా కాంటెంట్ నచ్చితే గనక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నలుగురు పిల్లలు లేని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Okay, let's get into our video. Infertility అంటే ఏంటంటే not getting pregnancy of one year regular and unprotected sexual intercourse. ఓకేనా? మీరు వన్ ఇయర్ కంటిన్యూస్గా రెగ్యులర్గా పీరియడ్స్ వచ్చినా సరే, రెగ్యులర్గా మీరు అన్ప్రొటెక్టెడ్ సెక్షువల్ ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేస్తున్నా కానీ మీకు ప్రెగ్నెన్సీ రాలేదు అంటే కనుక it will be calling as infertility. Okay, అసలు ఇన్ఫెర్టిలిటీ ఎవరిలో ఉంటుంది అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో, thirty five years below below thirty five years వాళ్ళకి వన్ ఇయర్ అంటే మీకు మ్యారేజ్ అయ్యి వన్ ఇయర్ వరకు మీకు పిల్లలు లేరు అంటే you have to test. అసలు మీకు పిల్లలు పుడతారా లేదా అనేది మీరు టెస్ట్ చేయించుకోవాలి. ఎందుకంటే it will be calling as infertility. One year వరకు మీరు వెయిట్ చేయొచ్చు. మీకు వన్ ఇయర్ కూడా పిల్లలు అవ్వలేదు అంటే మీరు రెగ్యులర్గా సెక్షువల్ ఇంటర్ కోర్స్లో మీరు పార్టిసిపేట్ చేసినా సరే మీకు పిల్లలు పుట్టలేదు అంటే it will be calling as infertility. ఒకవేళ గనక మీరు thirty five years above thirty five years అంటే గనక మీకు మ్యారేజ్ అయ్యి మీ ఏజ్ ఒక థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంది అంటే గనక మీరు రెగ్యులర్గా పార్టిసిపేట్ చేసినా మీరు సిక్స్ మంత్స్ వరకు చూడొచ్చు మీకు ఏ ప్రెగ్నెన్సీ వచ్చిందా లేదా అనేది. ఒకవేళ ప్రెగ్నెన్సీ రాకపోతే it will be calling as infertility. Ages లో మీరు చూసుకున్నారు కదా, థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు, thirty five years above. Thirty five years లోపు వాళ్ళు వన్ ఇయర్ వరకు చూడొచ్చు, థర్టీ ఫైవ్ ఇయర్స్ అబోవ్ వాళ్ళు సిక్స్ మంత్స్ వరకు చూడొచ్చు. ఇందులో టూ టైప్స్ ఉంటాయి, primary infertility and secondary infertility. Primary infertility అంటే ఏంటంటే మీకు అస్సలు ప్రెగ్నెన్సీయే రాలేదు, ఓకేనా? సెకండరీ ఇన్ఫెర్టిలిటీ అంటే ఏంటంటే you already you are pregnant, abortion ఏదైనా అవ్వి ఇంకా అప్పటి నుంచి కూడా మీకు ప్రెగ్నెన్సీ అనేది రావడం లేదు. That will be calling as secondary infertility. ఓకేనా? They are the two types of infertilities, and primary infertility and secondary infertility. And in primary infertility you are never conceived the pregnant. Okay, in secondary infertility you already pregnant but there is abortion and again there is no pregnancy again. Okay, అసలు ఎందుకు వస్తుంది అయ్యా? What are the causes for infertility? అసలు ఎందుకు వస్తుంది అంటే నేను ఆల్రెడీ క్లాసెస్లో చెప్పాను. PCOS, PCOD. PCOS అంటే ఏంటో చెప్పాను, PCOD అంటే ఏంటో కూడా చెప్పాను. మీరు క్లియర్గా వెళ్ళి నా వీడియోస్ని చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వలన, ఫాలోపియన్ ట్యూబ్స్ బ్లాకేజ్ వలన, ఎక్కడైతే ఫాలోపియన్ ట్యూబ్స్ ఉంటాయో అక్కడ బ్లాకేజ్ వలన, ఇదంతా కూడా స్ట్రెస్ ఉండడం వలన, ఏదైనా మెడికేషన్స్ వాడడం వలన, అలాగే ఓవర్ వెయిట్ ఉండడం వలన, ఇవన్నీ కూడా the causes of infertility. Okay, for మరి అబ్బాయిలకు ఉండవా అంటే ఎందుకు ఉండవండి అబ్బాయిలకి? అబ్బాయిలు కూడా ఒక కారణం, అమ్మాయిలే కారణం కాదు, అబ్బాయిలు కూడా ఇక్కడ కారణమే. ఈక్వల్ రైట్స్ అంటే ఫార్టీ పర్సెంట్ అమ్మాయిలకి, ఫార్టీ పర్సెంట్ అబ్బాయిలకి, అన్నోన్ కేసెస్ అయితే ట్వంటీ పర్సెంట్ అని చెప్పొచ్చు. ఇక్కడ ఈక్వల్ గా పర్సంటేజ్ అయితే ఉంది. మరి అబ్బాయిలకి ఏంటి, ఎందుకు ఇన్ఫెర్టిలిటీ? అబ్బాయిల ద్వారా ఇన్ఫెర్టిలిటీ, అబ్బాయిలో ఏంటి లోపం అంటే స్పర్మ్ కౌంట్ అనేది తక్కువైపోవచ్చు, స్పర్మ్ షేప్ అనేది తక్కువ అంటే బాగా ఉండకపోవచ్చు. స్పర్మ్ షేప్ అనేది బాగుంటేనే లోపలికి మూమెంట్ అనేది బాగుంటుంది. అలాగే స్పర్మ్ కౌంట్ అస్సలు లేకపోవడం అవ్వచ్చు, వాళ్ళు స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ విపరీతంగా తాగే వాళ్ళు అవ్వచ్చు. అలాగే కొంతమంది స్పోర్ట్స్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళల్లో కూడా స్పర్మ్ కౌంట్ అనేది తగ్గిపోవచ్చు. ఇలాంటి వాళ్ళల్లో for men they are the causes for infertility. ఓకేనా? What are the symptoms అంటే అసలు డయాగ్నోసిస్ ఏంటి? ఆ సిమ్టమ్స్ ఏంటంటే there is no pregnancy. Diagnosis ఏంటి అంటే ఓవులేషన్ ట్రాకింగ్, అసలు ఓవులేషన్ కలుస్తుందా లేదా అనేది మనం చూసుకోవాలి. హెచ్ఎస్టి టెస్ట్ అనేది ఉంటుంది, ఆ హెచ్ఎస్టి టెస్ట్ కూడా చేయించుకోవాలి. అలాగే స్పర్మ్ కౌంట్ కూడా చూపి అంటే అబ్బాయిలో అయితే కనుక సిమెన్ అనాలిసిస్ అనేది చేయించాలి. ఇక్కడైతే కనుక ఓవులేషన్, అల్ట్రాసౌండ్ ఇవన్నీ కూడా అమ్మాయిల్లో చేస్తూ ఉంటారు. ఫర్ మేనేజ్మెంట్ ఏంటి ఏంటి మేనేజ్మెంట్ ఏంటంటే healthy diet and healthy lifestyle is the main important. ఓకేనా? ఒకవేళ కనుక పర్సన్స్ ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ తాగుతున్నట్లయితే కనుక దాన్ని ఆపేయండి. మీరు ఒకవేళ వెయిట్గా ఉంటే కనుక వెయిట్ని తగ్గించుకోండి. హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉండడం వలన ఇది Infertility అనేది కూడా రావచ్చు కాబట్టి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఏమైనా ఉన్నాయా కాదా చెక్ చేయించుకొని నార్మల్ అవ్వండి. మీరు అసలు ప్రెగ్నెంటే అవ్వదా? కొంతమంది ఏంటంటే మీరు గొడ్రాలు, మీరు జీవితంలో ప్రెగ్నెన్సీ రాదు అని కరాఖండిగా చెప్పేస్తారు. అలా ఏమీ లేదు, ఇది ఒక మిత్ మాత్రమే. ఈ ఇన్ఫెర్టిలిటీతో ఉన్న వాళ్ళు చాలా మంది పిల్లలు కన్నారు, ఓకేనా? ఇది ఐయుఐ ఐవీఎఫ్ ను కూడా ఇది ఒక మేనేజ్మెంట్. మీరు మీకు ఒకవేళ కనుక పిల్లలు లేరనుకోండి, ఐయుఐ చేస్తారు, IVF కూడా చేస్తారు. ఐయుఐ అంటే ఏంటి, IVF అంటే ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. దీనివల్ల మీకు కంపల్సరీగా పిల్లలు అనేది కలగజేస్తారు. అర్థమైంది కదా? IUI and IVF. మీరు ఫస్ట్ మీ హెల్దీ లైఫ్ స్టైల్ని మార్చుకోండి. తర్వాత మీకు ఒకవేళ హస్బెండ్ గనక ఏదైనా చెడు మార్గంలో వెళ్తున్నట్లయితే గనక మంచి మార్గంలో వెళ్ళమని చెప్పండి. తర్వాత ఐయుఐకి ఐవీఎఫ్కి ప్లాన్ చేసుకోండి. They will be chance to get the pregnancy immediately, ఓకేనా? ఇలాంటి కేసెస్ నేను చాలా అంటే చాలా చూశానండి, ఇన్ని చూశానండి, ఇన్ని చూశాను. ఎందుకంటే నా ముందే వాళ్ళు చక్కగా తిరుగుతున్నారు కూడా ఇప్పుడు, ఓకేనా? చాలా మంది ఏంటంటే ఇది ఓన్లీ అమ్మాయిల వల్లే వస్తుంది, అమ్మాయిల లోపం వల్లనే ఇది Infertility అనేది జరుగుతుందంటే మిత్ అది. అబ్బాయిల వల్ల కూడా రావచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈ Infertility అనేది ఇంక ఎప్పుడు జీవితంలో పిల్లలు కలగరు అని చెప్పేస్తూ ఉంటారు. జీవితంలో పిల్లలు కలుగుతారు. మీకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు, ఓకేనా? ఇలాంటి పిలుపులు అనేవి ఫస్ట్ ఆఫ్ ఆల్ మానేయండి. Godralu godralu అనే పిలుపులు మానేయండి. ఈ Godralu godralu అనే పిలుపుల వల్లనే వాళ్ళల్లో ఉన్న మానసిక వ్యాధిని ఇంకా రేపెట్టేస్తున్నారు. మీరు అలా రేపెట్టడం వలన వాళ్ళకి నిజంగా వాళ్ళ వాళ్ళకున్న హోప్స్ అన్ని కూడా కోల్పోతున్నారు. It is the medical condition, that's all. It is not, అంటే అది వ్యాధి కాదు, ఓకేనా? అది మీరు కంప్లీట్గా దాన్ని వ్యాధిలాగా చూడకండి. అది జీవితాంతం మనకేదో ఉండిపోతుంది, మనకి జీవితాంతం పిల్లలు పుట్టరేమో అని భయంతో ఉండొద్దు. You will be getting the pregnancy. And మీరు నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే, ఎవరికైనా ఇలాగ ఇన్ఫెర్టిలిటీతో బాధపడుతున్నట్లయితే కనుక just go on go through on and మీరు ఇది షేర్ చేయొచ్చు. Thank you for watching this video. Love you all. Bye.